Questions అడుగు. Thank you thank you. Electronic print media మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ పొద్దున్న నుండి పరిస్థితులు చూస్తూ ఉంటే బాధాకరంగా ఉంది. మా ఇద్దరు అన్నలు చెప్పినట్టు ఆల్రెడీ ఇప్పుడు ఇందిరమ్మ పాలన అంటే ఇందిరమ్మ ఎమర్జెన్సీ ఒకటి కనబడతా ఉంది. నిజంగా మేము కేవలం మొన్న అసెంబ్లీ సాక్షిగా కూడా నేను ఒక విషయం చెప్పినాను, మేము అనవసరంగా క్రిటిసిజం చేయము, నిర్మాణాత్మకమైన పాత్ర పోషిస్తాము. స్పెషల్లీ ఆ రోజు అసెంబ్లీలో ఆరోగ్య శాఖ మంత్రి గారికి అందరికి చెప్పినాం, మీరు విమర్శిస్తారు కానీ మేము మాత్రం నిర్మాణాత్మకమైన పో పాత్ర పోషిస్తామని ఆ రోజు కూడా చెప్పినాం. ఇవాళ కూడా కేవలం ముగ్గురము ఎందుకు పోయినాం గాంధీ హాస్పిటల్ చెప్తాను. రోజు ఇవాళ రేపు హెడ్డింగ్స్, రాష్ట్రానికి జ్వరం, ఒక పదేళ్ళ తర్వాత, పదేళ్ళ ముందు చూసినాం మేము ఇలాంటి హెడ్డింగ్లు, మంచం పట్టిన మాన్యం ఇలాంటి హెడ్డింగ్లు. పదేళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు రాష్ట్రానికి జ్వరం. ఇది చూడండి, నిధులు లేమి, శిష్యుల ప్రాణాలకే ప్రాణాలకేది హామీ, చిన్నారులపై డెంగీ పడగ, ఇట్లాంటి న్యూస్ వస్తూ ఉంది. మేము గాంధీ హాస్పిటల్లో గత నెల రోజుల్లో దగ్గర దగ్గర యాభై శిశు మరణాలు జరిగినాయి, మాతృమరణాలు జరిగినాయి. ఎందుకు జరిగింది అని కేవలం నిర్ధారించుకొని ప్రభుత్వానికి నివేదిక ఇద్దామని చెప్పేసి ముగ్గురం కూడా డాక్టర్లము కేటీఆర్ గారు త్రిసభ్య కమిటీ పెట్టి మమ్మల్ని వెళ్ళమని చెప్పినారు. మేమేం అక్కడ పోయి రాజకీయాలు చేద్దామనో హంగామా చేద్దామనో ఏమాత్రం పోలేదు. పోలీసు వాళ్ళని కూడా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేశాం, మీరు రండి, మేము ముగ్గురం వస్తాం, కేవలం ఎవ్వరూ రా లోపలికి కూడా రాని రానీయము. వారు చెప్పినట్టు అక్కడ సూపరింటెండెంట్ గారితో, ఆర్ఎంఓ గారితో, మిగతా డాక్టర్లతో ఒకసారి మాట్లాడతాము, ఏంటి సమస్యలు అని చెప్పి మాట్లాడతామంటే పోలీసు వాళ్ళ వాళ్ళ అత్యుత్సా అత్యుత్సా ఉత్సాహము, హౌస్ అరెస్టులు. కానీ మేము మాత్రం ముఖ్యమంత్రి గారు హౌస్ అరెస్ట్ అయినప్పుడు అంతకుముందు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన భాష మేము మాట్లాడలేదు. ఇవాళ మేము వాళ్ళతో కోఆపరేట్ చేస్తామని కూడా చెప్పినాము. అయినా కూడా కొందరు పోలీసు వాళ్ళు ఆవేశంగా మమ్మల్ని లాగి తోసి పోలీస్ జీపులలో ఎక్కించి హంగామా హంగామా చేసినారు. అయినా కూడా రేవంత్ రెడ్డి గారి భాష పోలీసు వాళ్ళ మీద మేము వాడము, ఎందుకంటే మేము బాధ్యతతో ప్రవర్తిస్తాం కాబట్టి. మేము రిక్వెస్ట్ చేసేదల్లా ఒకటే, ఇంతకుముందు ఆల్రెడీ పెద్దలు ఇద్దరు చెప్పినారు, ఎందుకు జరుగుతూ ఉంది ఇది. మీరు ప్రెస్ మిత్రులు అందరూ ఇక్కడ ఉన్నారు. నిన్న ఈ న్యూస్ వచ్చిన తర్వాత నాకు కనీసం ఐదారుగురు ప్రెస్ మిత్రులు ఫోన్ చేసినారు, అన్న ఇవే కాకుండా ఈ విష జ్వరాల గురించి దీని గురించి కూడా మాట్లాడిన అన్న, మా అందరి ఇళ్ళల్లో ఇన్ఫెక్షన్స్ జ్వరాలతో ఇంట్లో పడుకున్నారమ్మా మా ఇంట్లో అని చెప్పి చెప్పినారు. మరి ఎందుకు జరుగుతూ ఉంది అని కేవలం అడగడానికి అడగడానికి ఇవాళ ముగ్గురం కలిసి గాంధీ హాస్పిటల్కి, ఇంకా భవిష్యత్తులో రేపటి నుంచి ఇంకా వేరే హాస్పిటల్స్ కూడా విజిట్ చేయడానికి ప్రణాళిక తయారు చేసుకున్నాం. కానీ ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారి నియంతృత్వ పాలన మళ్ళీ కనబడింది ఇవాళ. సో దయచేసి ఇప్పటికీ పెద్దలని చెప్పినారు, మాతో రిక్వెస్ట్ ఒకటే, మీతో వెంటనే ఒక సమీక్ష సమావేశం పెట్టండి మీరు. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు కనీసం గాంధీకో, ఉస్మానియాకో, వరంగల్లో కేఎంసీకో ఏ ఒక్క హాస్పిటల్ని విజిట్ చేయలేదు. వారు వెళ్ళిందల్లా ఏమనంటే ప్రైవేట్ హాస్పిటల్ పోతారు, ఇనాగ్రేషన్ చేస్తారు, వాళ్ళు వారు ఆ ప్రైవేట్ డాక్టర్లతో ముచ్చట్లు పెడతారు తప్ప ఇప్పటి వరకు వారు ఒక్క ప్రభుత్వ ఆసుపత్రిని కూడా విజిట్ చేసిన దాఖలా లేవు. పది నెలలు అయ్యింది ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు ఒక్క ప్రభుత్వ ఆసుపత్రి కూడా విజిట్ చేసిన దాఖలాలు లేవు. దయచేసి వారిని కోరేది ఒకటే, మీకు ప్రాణాల మీద విలువ లేదు. ఇగో ఎందరు మంది పిల్లలండి, ఇది ఇది ఈ చిన్న న్యూస్ చూడండి, కేవలం లాస్ట్ మంత్లో ఇగో నీలోఫర్ హాస్పిటల్ ఇది, తొమ్మిది మంది చిన్నారులు చనిపోయినారు. ఇట్లాంటి న్యూస్ రోజు, ఇది ఉండి కేవలం నీలోఫర్ హాస్పిటల్లో నేను చెప్పేది ఇది. ఇలాంటివి గాంధీలో అన్ని ఆసుపత్రులు జరుగుతూ ఉన్నాయి. దయచేసి మీరు వెంటనే సమీక్ష సమావేశం పెట్టి, మేము కూడా అవసరమైతే మీ సమావేశానికి మీరు రానిస్తే, పోలీసు వాళ్ళ బెడద బెడద లేకపోతే మేము కూడా వస్తాము మీతోని, మేము కూడా కొన్ని సూచనలు చేస్తాము, సలహాలు చేస్తాము. మాకేం రాజకీయాలు చేయాలని లేదు మీలాగా. సో తప్పకుండా మేము అందరం కూడా సూచనలు ఇస్తాం మీకు. సో దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వెంటనే ఇంకొక న్యూస్, టీ హబ్లో ఆగిన నిర్ధారణ పరీక్షలు. కేసీఆర్ గారు బ్రహ్మాండంగా ప్రతి జిల్లాలో టీ హబ్ పెట్టి ప్రతి ఒక్క టెస్ట్, బయట కనీసం పది పదిహేను వేల రూపాయలు అయ్యే టెస్టులు కూడా, అలాంటి టెస్టులు అన్నీ కూడా కేసీఆర్ గారు మన అన్ని ఆసుపత్రులకు పెట్టినారు. వీటిలలో పరీక్షలు ఆగిపోయినాయి.
మందులు లేవు, ఇవే న్యూస్ వార్తలు. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రియల్ ఎస్టేట్ నుంచి మీ మనసును మలిచి ప్రజల జీవితాల మీద, ప్రజల ఆరోగ్యం గురించి, ప్రజల వైద్యం గురించి కూడా మీరు ఆలోచన చేయాలని చెప్పేసి కాంట్రాక్ట్లు, కమిషన్లు, రియల్ ఎస్టేట్లు, హైడ్రాలు ఇవి తప్ప పది నెలల్లో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పని కూడా జరగట్లేదు. నిజాంకి చెప్పాలంటే మంచం పట్టిన ప్రభుత్వం ఒక హెడ్లైన్ పెట్టాలి మీ ప్రభుత్వానికి. సో దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, ఇప్పుడైనా నిద్రలేవండి. ప్రజలు అష్ట కష్టాలు పడతా ఉన్నారు ఆరోగ్యం సంబంధించిన విషయాల్లో. వెంటనే ఒక కం మీరే సమీక్షించి ఇవన్నిటి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. Thank you.